హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మీతో కట్ శారీస్ అండి. ఇవి మనం చూపించేది Bela కట్ శారీస్. Bela ఏంటి ఇలా ఉన్నాయి అనుకోవద్దు, ఇది కూడా Bela బ్రాండ్లోనే వీవింగ్ బోర్డర్స్ వస్తాయి. ఇంతకుముందు మనం చాలా డేస్ బ్యాక్ ఒక వెరైటీ ఇచ్చేవాళ్ళము, అందులో డిజైన్స్ వేరుగా ఉండేవి. కింద మాత్రం ఇలాగా వీవింగ్ బోర్డర్ వస్తుందండి. ఇవి కూడా మంచి క్వాలిటీ, మీరందరూ నచ్చి మెచ్చే క్వాలిటీ అనమాట. ఈక్వల్ టు Bela ఉంటుంది. క్వాలిటీ చాలా ఫైన్గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్స్ ఇవన్నీ కూడా Bela బ్రాండ్లోనే తయారవుతాయి. బట్ ఏంటంటే బేలాలో డిజిటల్ వస్తుంది. డిజిటల్ ఎప్పుడు మీకు చూపించేది డిజిటల్ అనమాట. ఇది డిజిటల్ కాకుండా నార్మల్ టేస్ట్ అయినా కూడా ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయండి. బోర్డర్ చూడండి ఎంత బాగుందో. ఇవి ఫుల్ శారీస్లో మీకు 1000 రూపాయల దగ్గర ఆ రేంజ్లో అయితే ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, మీరందరూ నచ్చే మెచ్చే క్వాలిటీ. జార్జెట్స్లో ఎప్పుడు కూడా మనం వీడియోస్ చేసినా కట్ శారీస్లో అయినా ఫుల్ శారీస్లో అయినా క్వాలిటీ అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తాము. సూపర్ క్వాలిటీ అనమాట. ప్యూర్ జార్జెట్. కొన్నిటికి ఇట్లా సాటిన్ బోర్డర్స్ వచ్చినాయి, కొన్నిటికి మాత్రం అలాగే విస్కోస్ బోర్డర్స్ వచ్చినాయి. విస్కోస్ జార్జెట్ అని కూడా మనం చాలా వీడియోస్ అయితే చేస్తున్నాము. బోర్డర్స్ అయితే చాలా బాగుంటాయండి, విస్కోస్ బోర్డర్స్ అనమాట ఇవన్నీ కూడా. జార్జెట్ కూడా క్వాలిటీ చాలా ఫైన్ ఉంటుంది. బ్రాండ్ బేలానే, కాకపోతే డిజిటల్ కాదు. డిజిటల్లో ఏంటంటే మీకు Bela నేమ్ అనేది ప్రింట్ అవుతుంది, వీటిల్లో నేమ్ అనేది ప్రింట్ కాదు. మొత్తం మనకి Bela స్టాక్లోనే వస్తుంది. 2 cut saris, centre joint, joint ఎక్కడ కనిపించదు. చూడండి ఎంత బాగుందో బోర్డర్. కొన్నలా కొన్ని ఇలా వచ్చినాయి అనమాట. ఏదైనా కానీ క్వాలిటీ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, జాయింట్ చేసే పంపిస్తున్నాం మనము. 50 రూపీస్ ఎక్స్ట్రా పెట్టి శారీ అనేది జాయింట్ చేసే పంపిస్తున్నాం. ఆల్రెడీ నేను మొన్న Bela 2 cut శారీస్లో కూడా చెప్పున్నాను. ఇలాగా పొడవు ఫోల్డింగ్లోనే, అంటే ఫుల్ శారీస్ ఎలా చూపిస్తామో అలాగే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇవి జాయింట్ చేసే వస్తాయి, మీరు జాయింట్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. కొన్నిటికి రావచ్చు, ఎక్కడన్నా ఒక చీరకి రాకపోవచ్చు. మ్యాక్సిమం అయితే అన్ని చీరలకు ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. శారీ మెజర్మెంట్ వచ్చేసరికి 5.5 నుంచి మీకు 6 మీటర్ల లోపు ఎంతైనా వస్తుంది. సెంటర్ జాయింట్, జాయింట్ అయితే ఎక్కడా కనిపించదు మీకు. కట్ శారీ అని చెప్పి కట్టుకున్న దాకా మీరు చెప్పిన దాకా కూడా ఎవరికి తెలియదు అనమాట. అలా ఉంటుంది. బ్రాండ్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ సూపర్గా ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ 399, అలాంటిది మనం ఇవాళ వీడియోలో చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. 370 అండి, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం. ఒక చీర కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు నచ్చిన బుక్ చేసేసుకోండి. 370 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది మీకు. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. అదే ఫోన్పే నెంబర్కి, వాట్సాప్ నెంబర్కే ఫోన్పే ఉంటుంది. పేమెంట్ చేసి బుక్ చేసుకోవచ్చు. 370 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. Bela బ్రాండ్లో 2 cut శారీస్. ఫుల్ ఫోల్డింగ్ వేశానని చెప్పి ఫుల్ శారీస్ అని ఎవరు కూడా మిస్టేక్ అవ్వద్దు. అన్నీ కూడా 2 cut శారీస్, జాయింట్ చేసే వస్తుంది మీకు. జాయింట్ కూడా బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. శారీస్ అయితే పెద్దగా వస్తాయండి మీకు. మీ అందరికీ తెలిసిందే కదా, 2 cut శారీస్లో మనం ఇచ్చేది ఎప్పుడు కూడా గుడ్ కటింగ్. 5.5 నుంచి 6 మీటర్ల దగ్గర దగ్గర రేంజ్లో ఉన్న కటింగ్ శారీసే మనం ఇస్తాము. బయట మార్కెట్లో 2 cut శారీస్ దొరుకుతాయండి, 100 రూపాయల దగ్గర నుంచి 200 రూపాయలు దొరుకుతాయి. సో మన దగ్గర అయితే అవి ఉండవు. 3 ముక్కలు వస్తాయి, 2 ముక్కలు వస్తాయి, 4.5 మీటర్ కటింగ్ వస్తుంది, 5 మీటర్ల కటింగ్ వస్తుంది అనమాట. అవన్నీ ఉంటాయి, ముక్కల చీరలో రకాలు ఉంటాయి. కానీ మేము ఇచ్చేది ఒకటే సెంటర్ జాయింట్ వస్తుంది. 5.5 నుంచి 6 మీటర్ల దగ్గర దగ్గర వచ్చే కటింగ్ శారీస్ అనమాట. అదొకటి కన్సిడర్ చేయండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చే శారీస్ ఇవాళే కాదు, ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాల నుంచి మనం కట్ శారీస్ చేస్తూనే ఉన్నాము. మనం ఎప్పుడు ఇచ్చేది గుడ్ కటింగ్ అనమాట. అంటే సెంటర్ జాయింట్, జాయింట్ కూడా కనపడదు. కనపడని చీరలు మనం ఇచ్చేది. ఎగ్జాక్ట్గా ఫుల్ శారీస్ ఎలా అయితే ఉంటాయి అలాగే ఉంటాయి. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. 370 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాయి. హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి. డైలీ వేర్ నుంచి ఆఫీస్ వేర్ దాకా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బ్రాండ్ అయితే Bela క్వాలిటీని, మంచి జార్జెట్ అనమాట. ఫీల్ ఎలా వస్తుందంటే లైక్ లక్ష్మీపతి కన్నా కూడా బాగుంటుంది. సింథటిక్ లాగా జార్జెట్ వస్తుంది. క్వాలిటీ చాలా చాలా బాగుంటుందండి. సో చూసుకొని తీసుకోండి. కలర్స్ అన్నీ బాగున్నాయి. కలర్కి ఎక్కువ పీసులు ఉన్నాయి, కొన్ని అయితే ఎక్కువ పీసులు ఉన్నాయి. 4-5 పీసులు వచ్చినాయి, కొన్ని అయితే 1-2 వచ్చినాయి. నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. 370 రూపాయలు. సింగిల్ శారీ కూడా ఈ వీడియోలో మీకు ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. డైలీ వేర్కి, ఆఫీస్ పర్పస్కి చాలా బాగుంటాయి. రీజనబుల్ బడ్జెట్లో. ఈ మధ్యకాలంలో కొంచెం మనం వీడియోస్ ఎక్కువ పెట్టట్లేదు, అన్ని కాస్ట్లీవి వీడియోస్ షేర్ చేస్తున్నాము. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలామంది అడుగుతున్నారు. 2 కట్స్ అయినా కూడా మీకు జాయింట్ కనిపించదు కాబట్టి లైక్ ఇష్టం ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. కలెక్షన్ చాలా బాగుంది. 370 పడుతుంది సారీ ప్రైస్. నచ్చిన వాళ్ళు ఆన్లైన్లో పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ షాప్కి విజిట్ చేయొచ్చండి. Guntur city market, shop number 135. And మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కూడా ట్యాప్ చేయండి. డైలీ వచ్చే వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. ప్రతిరోజు 2 నుంచి 3 వీడియోలు అయితే డెఫినెట్గా ఉంటున్నాయి. సో కలెక్షన్ చూడండి. రాగలిగినంత దూరం రావాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. కట్ శారీస్, ఫుల్ శారీస్, అన్ని వెరైటీలు, కాస్ట్లీ శారీస్ ఉంటాయి మన దగ్గర. 400 దగ్గర నుంచి 4000 వరకు, 5000 వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సీజన్ని బట్టి అన్ని వెరైటీస్ ఎప్పుడు ఉంటూనే ఉంటాయన్నమాట. సో మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా ఆన్లైన్లో బుక్ చేసేసుకోవచ్చు. అండ్ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు అనమాట. షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. చూడండి, ఇది కూడా సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ లాగా వచ్చింది మనకి లైన్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఒకటే పీస్ వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.